హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలం గూడెప్పాడ్ గ్రామంలో అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణ పనులను పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ప్రతి గ్రామానికి నాణ్యమైన సీసీ రోడ్, సైడ్ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేస్తామని అన్నారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలోనే గ్రామాలకు నిజమైన అభివృద్ధి మహర్దశను చేకూరుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అన్ని వర్గాల అభివృద్ధికి కట్టుబడి ఉంటుందని, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నామని అన్నారు.
7,25,000 వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు మనం ఇక్కడ వెచ్చించుకోవడం జరిగింది. మార్చిలో కూడా మీకు ఇక్కడ 15 లక్షలు ఇచ్చినాను ఎన్ఆర్జిఎస్లో, అవి కూడా సీసీ రోడ్లు అవి వేసుకోవడం జరిగింది. ఒక ఆలోచనతోటి ఒక పద్ధతిగా మనం ముందుకు పోతున్నాం. ఎందుకంటే మొదలు రోడ్లు వేసుకొని తర్వాత మళ్ళీ డ్రైనేజ్ వ్యవస్థను కూడా మనం బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రథమంగా ఎస్సీ కాలనీలలో నేను మొన్న వచ్చినప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పాను, 100% రాబోయే రోజులలో కూడా రోడ్లు కంప్లీట్ చేయడంతో పాటుగా డ్రైనేజ్ వ్యవస్థను కూడా కంప్లీట్ చేయడం జరుగుతున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇల్లు కూడా చూస్తే మరి గతంలో ప్రభుత్వంలో మీకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయి, అయినా కూడా నేను మరొక 24 ఇండ్లు మీకు ఇవ్వడం జరిగింది. 16 ఇండ్లు ప్రోగ్రెస్లో ఉన్నట్టున్నాయి, ఇంకా 8 ఇండ్లు ఇంకా ప్రోగ్రెస్లో రావాల్సిన అవసరం ఉన్నది. సంక్షేమ కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇస్తున్నాం. అంటే నేను ప్రభుత్వం కాదనడం లేదు, కానీ డెవలప్మెంట్ కన్నా ముందు ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగాలి, ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితి పెరగాలి అనే ఒక దృక్పథంతో మీకు ప్రత్యక్షంగా కన్నా పరోక్షంగా ప్రతి ఇంట్లో కూడా ప్రతి నెల ఎంతో కొంత ఆదాయం పెరిగే విధంగా ఈరోజు కార్యక్రమాలు తీసుకుంటున్నాం.